మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న talliki vandanam పథకానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. బడి తెరిచిన రోజే పిల్లలకు పాఠ్య పుస్తకాలతో పాటు talliki vandanam డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ పాఠశాలలు ఓపెన్ చేసిన రోజే అంటే ఒక్కొక్క విద్యార్థికి మనం చూసుకున్నట్లయితే ఏదైతే అంతకుముందు మనం చూసుకున్నట్లయితే విద్యా కానుక అయితే ఉండేది కదా, ఇప్పుడు మనకి సర్వేపల్లికి సంబంధించి విద్యా కానుకను తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇందులో భాగంగా మనకి విద్యార్థులకు సంబంధించి ఏదైతే విద్యార్థులకు బ్యాగులు, షూస్, బుక్స్ అన్ని ఇస్తారో అదే రోజు talliki vandanam పథకానికి సంబంధించి కూడా నిధులు అయితే పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే talliki vandanam పథకానికి సంబంధించి స్కూళ్ళు ప్రారంభమైన రోజే విద్యార్థులకు సో సర్వేపల్లి విద్యా కిట్లు పంపిణీతో పాటు talliki vandanam పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. సో రెండు ఒకేసారి అయితే ప్రారంభం కాబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. talliki vandanam పథకానికి సంబంధించిన అతి ముఖ్యమైన తాజా సమాచారం అయితే ఇది. సో ఇది మనకి అప్డేట్. ఇలాగే కొత్త కొత్త అప్డేట్స్ రాగానే ఇస్తూనే ఉంటాను ప్రభుత్వం నుంచి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.